హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే రాత్రి దేవుని సామాన్ అంతా క్లీన్ చేసుకొని పూజ గది సిద్ధం చేసి పెట్టుకున్నాను. అంటే విగ్రహాలకు బొట్లు పెట్టుకోవడం, పటాలు తుడుచుకోవడం, బొట్లు పెట్టుకోవడం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చీకటితో నాలుగు గంటలకే లేసేసాను ఈరోజైతే. ఎందుకంటే సూర్యోదయంకి ముందే పూజ చేసేసుకోవాలని అనుకున్నాను. అందుకని ఉదయాన్నే లేచి తల స్నానాలు చేసుకొని ఇంకా పూలు తీసుకొచ్చుకున్నాను. మన చెట్లల్లో పూలే కదా ఫ్రెండ్స్, కిందకి వెళ్ళిపోయి పూలు తెచ్చేసుకున్నాను. ఇంకా ఈరోజైతే శివయ్యకి అభిషేకం చేసుకోవాలని నా దగ్గర నాగ శివలింగం ఉంది. అంటే నాగపడగొచ్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూడండి అదిగోండి విడిగా తీసి పెట్టాను నేనైతే. అది ఉంది ఇత్తలతో చిన్న విగ్రహం, చిన్నది నా లింగాకారం, తర్వాత మార్బుల్ తోటి చిన్న శివయ్య విగ్రహం ఉంది. వాటికైతే ఈరోజు నేను అభిషేకం చేసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా సోమవారం సోమవారం అభిషేకం చేసుకుంటాను. ఈరోజు ఇంకా ప్రత్యేకమైన అభిషేకం అనమాట. పంచామృతంతో ఇంకా పసుపు, గంధము, కుంకుమ అన్నిటితో చేసుకుంటాము. పసుపు గంధము పసుపు కలిపి పెట్టుకున్నాను, పచ్చకర్పూరం వేసి కుంకుమ కూడా కలిపి పెట్టుకున్నాను. పాలు, పెరుగు, తేనె, గంగా వాటరు, విభూది ప్రియుడు కదా ఆయన, అందుకే విభూది. ఇంకా గంగా వాటర్ అయితే మేము కాశీకి వెళ్ళినప్పుడు ఐదు లీటర్ల క్యాన్ అయినా తెచ్చిపెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవే కొంచెం కొంచెం సోమవారం సోమవారం అభిషేకం చేస్తాం. ఇకపోతే అవి రుద్రాక్షలు, అరుణాచలంకి వెళ్ళినప్పుడు మేమైతే రుద్రాక్షలు తెచ్చుకున్నాను నేను. అక్కడి నుంచి మూడు రుద్రాక్షలు అయితే ఉన్నాయి నా దగ్గర. అభిషేకం చేసేటప్పుడు ఆ రుద్రాక్షలు కూడా అక్కడ పెట్టేసి వాటితో కలిపి చేసుకుంటాను. ఫస్ట్ అయితే మనం గంగా జలంతో అభిషేకం చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రండి ఇంకా పూజ చేసుకుందాం. కదలి రావయ్యా శంభో శంకరా, కదలి రావయ్యా శంభో శంకరా, కరుణించారావయ్యా చంద్రశేఖరా. కదలి రావయ్యా శంభో శంకరా. తోటలోని తుమ్మి పూలు తెచ్చి నీకు, వనములోని మల్లె పూలు మాలగట్టి, తోటలోని తుమ్మి పూలు తెచ్చి నీకు, వనములోని మల్లె పూలు మాల కట్టి, మనసే మాలగా అర్పణ చేయుచు, మనసే మాలగా అర్పణ చేయుచు, పాడుచూ నీ నామం వేడుచుంటిమి. కదలి రావయా శంభో శంకర, కరుణించారావయ్యా చంద్రశేఖరా.
కదలి రావయ్యా శంభో శంకరా. నెత్తి మీద గంగ నీకు నీడవోలే, ప్రక్కనున్న గౌరి నీకు తోడురాగా. నెత్తి మీద గంగ నీకు నీడవోలే, పక్కనున్న గౌరి నీకు తోడురాగా. మెడలో నాగులు మిలమిల మెరియగా, మెడలో నాగులు మిలమిల మెరియగా, సిగలో నెలవంక తొంగి చూడగా. కదలి రావయా గౌరీ శంకరా, కరుణా చూపవయా శంభో శంకరా. కదలి రావయా శంభో శంకరా. నిన్ను నమ్ముకుంటిమయ్య నిర్మలాంగా, సన్ను తింతు నీ మహిమల సంతతమ్మురా. నిన్ను నమ్ముకొంటిమయ్య నిర్మలాంగా, సన్ను తింతు నీ మహిమల సంతతమ్మురా. శ్రీ అమరేశ్వరా భక్తవ శంకరా, శ్రీ అమరేశ్వరా భక్తవ శంకరా, నిన్ను నర నమ్మితిరా నీలకంధరా. కదలి రావయా శంభో శంకరా, కరుణించారావయ్యా చంద్రశేఖరా. కదలి రావయా శంభో శంకరా.
ఓం నమః శివాయ.